నమస్తే, నేను మీ జాకీర్ హుస్సేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ మేడం, నమస్తే.
నమస్తే అండి.
ఎస్, C. Shashidhar గారికి జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమాని నారా లోకేష్ గారు దగ్గరుండి ఒక కీలక పదవి ఇచ్చినట్టు తెలుస్తుంది మేడం, ఏంటి అసలుకి?
అంటే సాధారణ పరిపాలనా శాఖ వాళ్ళు జేఎన్టీయూ ప్రొఫెసర్ అండ్ రిజిస్ట్రార్కి appsc సభ్యుడిగా ఒక పదవిని ఇచ్చారు.
ఎస్.
దీని మీద భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. అంటే ఆయనకి ఎలా ఇచ్చారు, ఆయన గతంలో వైసీపీ కొమ్ము కాశారు, ప్లస్ జగన్మోహన్ రెడ్డికి వీరాభిమాని. మీరు తీసుకుంటే కనుకైతే ఆయన గతంలో అంటే రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు కూడా వైసీపీలో ఈ ఎన్నికలు జరిగినప్పుడు అయితే అంటే ఈయన మీద వచ్చిన నిందలు ఏంటంటే, ఆయన గతంలో అమరావతి రాజధానిగా పనికిరాదు, లక్షల కోట్లు ఖర్చు చేసి మీరు రాజధాని నిర్మించాలంటే మీకు బేస్మెంట్కే చాలా ఖర్చు అవుతుంది, 30% పైగా అవుతుంది.
ఓకే.
కాబట్టి ఒక సివిల్ ఇంజనీర్గా నేను చెప్తున్నాను అంటే మూడు రాజధానుల్ని ఆయన ఒప్పుకుంటూ జగన్ చెప్పిన విధానం ఏదైతే ఉందో దాన్ని ఈయన అంగీకరించారు. తర్వాత పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల ఎంపికలో కూడా ఈయన అభ్యర్థికి అంటే తను సపోర్ట్ చేశాడు వైసీపీ అభ్యర్థికి.
Yes.
ఆయన ఆల్మోస్ట్ ప్రచారం కూడా చేశారు, యూనివర్సిటీలో ఒక హుకుం జారీ చేశారు ఆయన, మీరు అతనికే వెయ్యాలని. తర్వాత టీడీపీకి సంబంధించిన వ్యక్తి కూడా రావాలని అనుకుంటే అంటే ప్రచారానికి ఆయన అడుగు పెట్టనివ్వలేదు అప్పట్లో.
Yes.
ఇవన్నీ కాకుండా అసలు శశిధర్ గురించి ఏంటంటే ఈయన జగన్మోహన్ రెడ్డి కోసం అని అంటే ప్రత్యేకంగా ఆయన ఫోటోలు దిగటం కావచ్చు ఆయనతోటి, తర్వాత వైసీపీకి మొదటి నుంచి ఆయన చాలా సపోర్ట్గా ఉండడం కావచ్చు. ఇంకొకటి ఏంటంటే అసలు ఏ ప్రభుత్వము ఉద్యోగులకి ఇంత బాగా చేయలేదు వైసీపీ చేసినట్టుగా అనేది ఆయన చెప్పే వాదన అనమాట.
Yes madam. అయితే ఇప్పుడు నారా లోకేష్ గారు అంత ఫోకస్గా ఆయనకే ఇవ్వడానికి ఏంటి మేడం? అంటే ప్రతి ఒక్కరి క్వశ్చన్ వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ నారా లోకేష్ ఇచ్చారా, తెలిసి ఇచ్చారా, తెలియక ఇచ్చారా అనే దాని మీద ఇంకా క్లారిటీ రాలేదు.
ఓకే.
నారా లోకేష్ ఆల్రెడీ ఎంక్వైరీ మొదలుపెట్టారు శశిధర్ గారి మీద అని తెలుస్తుంది మనకి. అంటే శశిధర్ని ఎవరు రికమెండ్ చేశారు, శశిధర్ని ప్రొఫెసర్ అండ్ రిజిస్ట్రార్ ఆఫ్ JNTU అని చెప్పి ఎవరు అసలు ఈ పోస్ట్కి ఆయన్ని లోకేష్కి సపోర్ట్ చేశారు లేకపోతే లోకేష్కి సజెస్ట్ చేశారు అనేది తెలియాలి.
ఓకే.
ఎందుకంటే ఈయన రిజిస్ట్రార్గా 23లోనే రిజైన్ చేశారు ఈయన. ఎందుకంటే ఎప్పుడైతే వైసీపీ ఓడిపోయిందో అప్పుడు ఆయన వెంటనే రిజైన్ చేశారని తెలుస్తుంది. కానీ ఆ రిజైన్ చేసిన దాని మీద ఎక్కడా కూడా యాక్సెప్టెన్స్ రాలేదు. అంటే యూనివర్సిటీ ఎవరూ కూడా ఆయన రెసిగ్నేషన్ ఆమోదించినట్టుగా సంతకాలు లేవు అని అంటున్నారు.
ఓకే.
ఇప్పుడు ఆయనకు అసలు ఈ పదవి ఇవ్వడంలో కూడా జేఎన్టీయూ ప్రొఫెసర్ అండ్ రిజిస్ట్రార్ని ఎలా ఇస్తారు? మరి ఆయన రిజైన్ చేస్తే రిజిస్ట్రార్ కాదు కదా ఆయన.
ఎస్.
సో దాని మీద కూడా భిన్న వాదనలు వస్తున్నాయి. ఏది ఏమైనా ఇవాళ టీడీపీ వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేశారు, లేకపోతే లోకేష్ ఎలా సపోర్ట్ చేశారు, లేదు లోకేష్కి ఎవరు అసలు చెప్పారు ఇతని పేరు, లోకేష్కి అంటే విషయాలు తెలియకుండా వాళ్ళు సంతకాలు తీసుకున్నారా, ఇంకా చాలా అంశాలు దీని మీద ఉన్నాయి.
Okay.
కాబట్టి ఇవాళ లోకేష్ దీని మీద ఎట్లా స్పందిస్తారు అనేది చూడాలి మనం. అంటే ఇప్పుడు ఆయన నాకు సంబంధం లేదు, నేను ఫుల్గా ఇప్పుడు నేను టీడీపీ మనిషిని అని చెప్పుకోవచ్చు, తెలియదు మనకి. కానీ ఇక్కడ ఆలోచించాల్సిన అంశాలు ఏంటంటేనండి, ఇప్పుడు మీరు కోర్ వైసీపీగా ఉండి ఒక్కసారిగా మీరు టీడీపీలోకి వచ్చాక కొంతకాలం నేను టీడీపీ మనిషిని అని మీరు చెప్పుకోవచ్చు.
Yes.
కానీ అసలు అంతర్గతంగా మీరు అసలు ఏ పని మీద వచ్చారు ఈ పార్టీలోకి, మీరు ఏం చెయ్యాలని వచ్చారు అన్న దాని మీద దృష్టి పెట్టాలి. కొంతమంది చాప కింద నీరులాగా ఉంటారు.
Yes ma'am.
ఇంకొకటి ఏంటంటే ఈయనకి అసలు ఎవరు సపోర్ట్ చేశారు, వైసీపీ వాళ్ళే కుట్ర పన్ని ఇతన్ని ఈ పోస్ట్లోకి తీసుకొచ్చారా, రేపొద్దున్న ఎగ్జామ్స్ సమయంలో కానీ ఎగ్జామ్స్ అయ్యాక కానీ ఏమైనా గందరగోళాలు సృష్టిస్తారా
Yes madam. అట్లానే ఇప్పుడు 3 రాజధానులకి సపోర్ట్ చేసిన ఈయన, సో న్యూ క్యాపిటల్ సిటీకి ఇలా గందరగోళాలు చేయకుండా ఉంటారని నమ్మచ్చా అసలుకి?
అసలు? అది తర్వాత ముందు ఎగ్జామ్స్ మనం పరంగా చూసుకుంటే అసలు ఈయన ఏం చేద్దామని వస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఒక అభ్యర్థికి ఆయన సపోర్ట్ చేసి వైసీపీ అభ్యర్థికి అతని గెలుపు కోసం ఆయన ఒక రాజకీయ నాయకుడిలాగా కృషి చేసి అసలు ప్రత్యర్థుల్ని రానివ్వకుండా చేసి, అంటే వాళ్ళు ప్రచారానికి వచ్చి వాళ్ళు అడుగుతారు కదండి, మాకు ఓటేయండి అని అడుగుతారు కదా.
ఎస్.
అంటే నిన్న ఇతను ఎవరు, జగన్మోహన్ రెడ్డి, మేము ఎప్పుడైనా ఇలా మీకు అడ్డంకులు సృష్టించామా, మీ పర్యటనలు మేము అడ్డుకున్నామా అని అడిగారు చూడండి. అంటే ఇది ఎందుకు తీసుకొస్తున్నా అంటే ఈ ప్రస్తావన, మీరు అడ్డంకులు సృష్టించారో లేదో మీకు తెలుసు, మీరు నారా లోకేష్ని ఎలా ఏడిపించారో మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు రాకుండా గేట్లకి తాళ్ళు కట్టేసి తాళాలు వేసేసి ముందు రోజు రాత్రి మీరు ఎట్లా ఏడిపించారు, పవన్ కళ్యాణ్ వైజాగ్లో నడి రోడ్డు మీద పడుకుంటే మీరు ఎట్లా ఇబ్బంది పెట్టారు, ఇవన్నీ తెలిసి కూడా అంటే నేను అనేది ఏంటంటే ఒక 5 ఏళ్ళు టీడీపీ వాళ్ళు ఇంత ఇబ్బందులు పడ్డాక ఒక వైసీపీ చేతిలో మళ్ళీ ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకుంటున్నారు, ఇది ఆలోచించాలి.
ఎస్.
ఎందుకంటే ఇవాళ ఇతను చాలా మంచివాడు కావచ్చు, లేకపోతే మంచివాడిగా నటించవచ్చు, మంచివాడిగా మారిపోయి ఉండొచ్చు, కానీ ఆ లోపల అంతర్గతంగా ఉండే ఆ ఇది అంటే కూటమి గెలిచి వాళ్ళు ఓడిపోయారు కాబట్టి ఇప్పుడు పదవి కోసం ఆయన పార్టీ మారాడు. ఏపీపీఎస్సీ మెంబర్గా అవ్వడానికి ఆయన ఎంత కసరత్తు చేశారు, ఎవరెవరిని పట్టుకున్నాడు ఆయన, ఎవరు ఆయన తీసుకొచ్చారు, ఎవరు లోకేష్ మనుషులు తీసుకొచ్చారా లేకపోతే బయట నుంచి వచ్చారా, అసలు దీని మీద చాలా అంటే ఏమనాలి లోతుగా అధ్యయనం చేయాలి.
ఎస్.
ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. ఇప్పుడు ఇవాళ మారిపోయాడు అంటే రేపొద్దున ఆయన వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి.
Yes madam.
ఇంకా 4 years ఉంది, ఓకే, ఇప్పుడు ఇంకా 1 ఇయరే అయింది.
Yes.
4 years is a long period for a person అనమాట. ఒక మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా 4 ఏళ్ళు చాలా ఎక్కువ. సో 4 ఏళ్ల పరిపాలనలో అంటే కూటమి పరిపాలనలో శశిధర్ ఏ రకంగా యూనివర్సిటీని పైకి రాణిస్తాడా ఆయన, లేదు ఏమైనా అంతఃకలహాలు సృష్టిస్తారా, లేదు పరీక్షలు సజావుగా సాగనిస్తారా సాగనివ్వరా, లేదా అందులో కూడా ఏమైనా గందరగోళాలు చేయిస్తారా, పిల్లల భవిష్యత్తు ఆటలాడుకుంటాడా ఆయన, ఇన్ని అంశాలు ఉన్నాయండి.
ఎస్.
సో ఇది మనం వేచి చూడాలి. ఏది ఏమైనా ఇవాళ శశిధర్ నియామకం మీద మాత్రం ట్రోలింగ్ అయితే జరుగుతోంది. పెద్ద ఎత్తున ప్రతి వాళ్ళు కూడా దీన్ని అంటే ఇది తగని పని అని అంటున్నారు, టీడీపీ శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. మరి ఏం చేస్తుంది ప్రభుత్వం అనేది చూడాలి.
ఎస్ మేడం, అంటే ఇప్పుడు నారా లోకేష్ గారు ఏమైనా ఎక్స్క్యూజ్ చేశారనుకోవచ్చా యాక్చువల్లీ?
అది మనకు తెలియదండి. ఇప్పుడు మనం ఎవరికి కూడా మన సలహాలు ఇచ్చేంతటి వాళ్ళం కాదు. కాకపోతే మంచి చెడు ఆయన గమనించి, అంటే నిజంగా ఆయన మారి ఒకవేళ శశిధర్ లేదు నేను ట్రూగానే నేను ఇది తెలుగుదేశంలో ఉన్నాను, ఉంటాను, నేను ఎటువంటి నెగిటివ్ చెయ్యను అని ఏమైనా హామీ ఇస్తే కంటిన్యూ చేస్తారా, లేదు తెలుగుదేశం శ్రేణుల వాళ్ళ మనోభావాలని గౌరవించి వాళ్ళు వద్దంటున్నారు కాబట్టి ఆయన ఆ పదవి నుంచి తప్పిస్తారా అనేది మనం వేచి చూడాలి.
ఎస్ మేడం, అయితే పదవుల కోసం ఆశించి ఇట్లా ఏమైనా పార్టీలు చేంజ్ అవుతున్నారని చెప్పుకోవచ్చా మేడం శశిధర్ గారి విషయంలో?
అది అలా కాదండి, శశిధర్ గారని కాదు, మామూలుగా రాజకీయాలంటేనే ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు, అది పెద్ద విషయం కాదు.
Yes.
కాకపోతే వెళ్ళాక వాళ్ళు ఎంతవరకు ఆ పార్టీకి స్టిక్ ఆన్ అయి ఉంటారు అనేది ఒకటే పాయింట్. ఇప్పుడు మీరు గతంలో ఆ పార్టీలో ఉండొచ్చు, కొంతమంది ఏం చేస్తారు, ఒక పార్టీలో ఉండి వేరే పార్టీలోకి వెళ్ళినప్పుడు ఈ పార్టీలో ఉండే లొసుగులన్నీ కూడా అవతల వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
Okay. Yes.
కానీ అది పద్ధతి కాదు కదా. ఇప్పుడు మీరు ఒక పార్టీలో ఉన్నప్పుడు అంతవరకే ఉండాలి. మనం బయటకు వచ్చాక ఆ పార్టీని తిట్టడం, ఆ వ్యక్తుల్ని తిట్టడం, లేదు వాళ్ళ పర్సనల్ విషయాలు మనం బయట పెట్టడం, అది ఎంతవరకు సమంజసం? అది మన అవసరం కోసం మనం ఒక చోట ఉండి బయటకు వచ్చాక మనం తిట్టడం అనేది సమంజసం కాదనేది నా ఉద్దేశం.
Okay.
Okay, మీకు అక్కడ నచ్చలేదు వచ్చేసారు, అది అక్కడితో వదిలేయాలి. వదిలేసి ఈ పార్టీలో ఏదైనా మంచి ఉంటే మీరు టేకప్ చేయండి. మళ్ళీ ఒకవేళ ఈ పార్టీ వదిలేసి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ చెడు చేయొద్దు, చెడు మాట్లాడద్దు, అప్పుడు రాజకీయంగా మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అనేది నా ఉద్దేశం.
Okay. Okay madam, thank you.
Thank you.